Hi hello welcome to NamalaMedia. K T R మాజీ మంత్రి, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్, అలాగే IT minister కాబట్టి సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటాడు. ప్రత్యర్థుల మీద వ్యంగ్యాస్త్రాలు విసరడంలో కానీ, సామాజిక అంశాలు జనాలకు చెప్పడంలో కానీ, అప్పుడప్పుడు ఫ్యామిలీకి సంబంధించిన కొన్ని వీడియోలు షేర్ చేయడంలో కానీ ముందుంటారు ktr గారు. అందులో భాగంగా తను ఈరోజు చేసినటువంటి ఒక వీడియో వైరల్ అవుతుంది. అదేంటంటే, తన కొడుకు himanshu తన మీద ప్రేమతో animal సినిమాలోని ఫాదర్ సన్ song ఒకటి తను స్వయంగా పాడి తన వాళ్ళిద్దరి ఫోటోలను ఎడిట్ చేసి ఒక అద్భుతమైన వీడియో తయారు చేశాడు. వాస్తవానికి ktr జన్మదినానికి బహుమతిగా ఇవ్వాలనుకున్నాడు, కానీ అది జూలైలో ఉంటుంది. తను ఇవ్వకుండా అది దాచిపెట్టాడు. ఇప్పుడు మరి ఎలాగ ఏదో బయటపడింది. అది ktr గారు విన్నారు. విని దాన్ని సోషల్ మీడియాలో ఎక్స్లో పోస్ట్ చేస్తూ కింద రాసుకొచ్చాడు. చాలా గాత్రం చాలా బాగుంది, పాట చాలా బాగా పాడావు నాన్న, నీకు thank you అని చెప్తూ, ఇలాంటి కష్టతరంలో నా కొడుకు ఇచ్చిన నా గిఫ్ట్ ఒక బహుమతి అనుకుంటాను దీన్ని అనుకుంటూ రాసుకొచ్చారు. వాస్తవానికి తండ్రి కొడుకుల మధ్య ఉన్న ప్రేమను తెలియజేసే పాట అది. ఆ పాటని చాలా బాగా పాడాడు himanshu. himanshu తెలుగు పాటే కాదు, గత సంవత్సరం ఒక ఇంగ్లీష్ పాట పాడి అందరి మనసులో దోచినటువంటి అబ్బాయి. అప్పుడు కేసీఆర్ కూడా చాలా సంబరపడిపోయాడు. ఇంగ్లీష్ పాట పాడి అది సోషల్ మీడియాలో చాలా వైరల్ అయిపోయింది. ఇప్పుడు కూడా తన తండ్రి మీద పాడినటువంటి ఈ పాట చాలా, అంటే చిన్న వీడియోనే, బట్ ఇది ఒక మంత్రి, ఒక మాజీ మంత్రి పోస్ట్ చేసేసరికి అది వైరల్ అయిపోయింది. మాజీ మంత్రి అనే కాదు, నిజంగా ఒక వీళ్ళిద్దరు సెలబ్రిటీస్ కాబట్టి వాళ్ళు పెట్టినటువంటి పాటకి ఎంతమంది అయితే స్పందిస్తున్నారో సామాన్య జనాలు కూడా ఇన్స్పైర్ అయిపోయి తల్లిదండ్రుల మధ్య కొడుకులు ప్రేమను పెంచుకుంటారు. ఇలాంటి చేస్తున్నందుకు ktr గారికి ఒక సెల్యూట్.